ఇగో ఇక్కడ ఒక వార్త ఉంది. ఏకంగా పోలీస్ స్టేషన్లోనే మందు పార్టీ చేసుకున్న పోలీసులు. మహబూబాబాద్ జిల్లా పెద్ద వంగర పోలీస్ స్టేషన్లో ఇద్దరు బయట వ్యక్తులతో కలిసి మందు పార్టీ చేసుకున్న హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ పార్టీలు చేసుకుంటూ ఫిర్యాదుదారులకు అందుబాటులో లేని సిబ్బంది. జిల్లా ఎస్పీ విచారణ చేసి పోలీస్ స్టేషన్లో మందు పార్టీ చేసిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజల డిమాండ్ అంటూ. ఆహాహాహాహా, ఎంత మంచిగా ఉన్నారా నాయన మీరు. దుకాణం తెరిచిపెట్టినారు, మంచి దుకాణం ఓపెన్ చేసుకుంటున్నారు పోలీస్ స్టేషన్లలో. తాగినోని దొరకబట్టుర్రా అంటే యానన్నా తొవ్వ పండు బయట అంటే పాపం బాయిలకాడికి పోయేటోళ్ళను లేకపోతే చిన్న చిన్న పండ్లకు అటు ఇటు పోయేటోళ్ళు దొరకబడతారు. అదే పెద్ద పెద్దలు పత్తాలు ఆడుకుంటూ ఆడిడ కూర్చున్నోని వాని విని పట్టరు, ఎందుకంటే అది మామూలు ముడతాయి కాబట్టి. ట్రాక్టర్లలో ఉసుకే కొట్టుకుపోయేటోని ముట్టరు, ఆడు పైసలు ఇస్తాడు కాబట్టి. ఇక వాళ్ళు దొరకబట్టాల్సిన వాళ్ళే దొంగలోలే. ఇక చూడురే, పోలీస్ స్టేషన్లో ఎవరు లేరు. ఫస్ట్ చూడురిడా, రిసెప్షన్లో ఎవరు లేరుడా, ఖాళీ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఖాళీ ఉన్నది. ఇది ఏడా తెలుసా? పెద్దవంగరనట. ఇది పెద్దవంగర పోలీస్ స్టేషన్, ఇది మహబూబాబాద్ జిల్లా. ఇక్కడ మరి అన్న మందు బాటిల్ లేవే, ఏను ఉత్తగా చెప్తున్నావు, పాపం గాల పాపం ఏమున్నదే, తాగితే గాలే తాగుతురా, వేరే వాళ్ళు తాగుతలేరా, వేరే పోలీస్ స్టేషన్లో నడుస్తలేదా అంటే ఇది ఇక డైరెక్ట్ దొరికిరు కాబట్టి. ఇక్కడ చూడరు ఇక ఏం బాటిల్ ఇవి? ఇవి ఒక 2 బాటిల్ అయితే ఉన్నాయి. అది ఏందో మరి, అది టీచర్సా బ్లెండర్ స్ప్రైడా ఏదో ఉన్నట్టున్నాయి. ఒక 2 ఫుల్ బాటిళ్ళు, మంచిగా ఒక సోడా బాటిలు, ఒకటి 1 లీటర్ వాటర్ బాటిల్, ఒకటి 2 లీటర్ల వాటర్ బాటిల్. ఇక్కడ స్నాక్స్ ఉన్నట్టున్నాయి. ఇవన్నీ స్నాక్సేనా? మంచిగా దుకాణం తెరిచిపెట్టిరు ఇక మంచిగా ఉంది. పోలీస్ స్టేషన్లో సూపర్గా మంచి కూసురిగా మీకు దొరికింది. ఇక పోలీస్ స్టేషన్లలో వీళ్ళు ఇది చేయొచ్చు, పోలీస్ స్టేషన్లలో వీళ్ళు ఇది చేయొచ్చు. మనం పోయి నిలబడితే ఏమ్రా ఎడికొచ్చినావు కూర్చుందామంటే కూడా కుర్చీ చెప్పరు, కుసోరి భయ్య అని కూడా అన్నారు, ఏ కుసోరి అని కూడా అనరు నిలబెట్టి. ఇంకా అది జర తెల్లంగేసుకున్నాడు పోతేనే అంటారు, మామూలుడు పోతే రైతు అసంటాడు పోయి దోతియో లుంగ కట్టుకుని పోతే దగ్గర కూడా రానియరు. ఏ ఏమావా ఎడికొచ్చినావు, అటుపో అటుపో అటు మాట్లాడు, ఏ మాట్లాడవా అని చెప్పి ఆయన అటే కదా వస్తారు. వాళ్ళకు మాత్రం పోలీస్ స్టేషన్ ఇట్లా ఇగో పరిపాలన ఎంత బాగుంది పరిపాలన. పోలీస్ బాస్ ఏం చేస్తున్నాడు, వీళ్ళ మీద మరి ఇలా ఎస్పీ ఏం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక హోంమంత్రి అయితే దిక్కు దివానం లేదు మన రాష్ట్రంలో, హోంమంత్రి అంటూనే లేడు, అంత రేవంత్ రెడ్డి తానే పెట్టుకున్నాడు. మరి రేవంత్ రెడ్డి అది చేస్తాడు ఇది చేస్తాడు, అది గడగస్తలేదు ఇది గడగస్తలేదు ఆయనకు. మీ పోలీసు వాళ్ళు ఏమో దందాలు చేసుకుంటా ఇట్లా మంచిగా ప్రైవేట్ వ్యక్తులతో కూర్చొని సూపర్గా దావతులు చేసుకుంటా ఉన్నారు. ఇది మన పోలీస్ స్టేషన్లు, ఇది మన పరిపాలన. ఇక ఇది పేదోడు చేయొద్దు, పేదోడు కానీ లేకపోతే ఇంకా సామాన్యుడు కానీ పాపమైన చిన్నగా యాన్నో వైన్ షాప్ పక్క పొంటున్న చిన్న పర్మిట్ రూమ్లో గింతంత బుడ్డంత ఓ 90 వేసుకొని చక్కగా ఇంటికే పోతాడు ఆయన. ఆయన ఏమి తిరగడు, ఆయన ఏమి వ్యాపారాలు చేయడు, ఆయన ఏమి చేయడు. చక్కగా ఇంటికే పోతుంటే దొరకబట్టి కథమి కానీ దేశద్రోహిలకి ఇట్లా తుపాకులు పట్టినట్టు ఉంటారు ఇట్లా. ఏ దొరక పట్టురా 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 పట్టి వానికి ఫైన్లు వేస్తారు, వాడిని ఇబ్బంది పెడతారు, వాడిని మొత్తం ఫోటోలు తీస్తారు, ఏదో చేస్తారు, కథ కథ చేస్తారు. మరి ఈ దొంగల్ని ఏం చేయాలి మరి? ఇప్పుడు మీరు చేసేది ఏంది? మీది వ్యాపారమా? మీది ఇది మరి ఎస్పీ గారు ఏం చేస్తున్నారో మహబూబాబాద్ జిల్లా, మరి మీ పోలీస్ బాస్ కాకపోతే మరి ఇలా కథ ఏంటిది? మరి కొంతమంది స్థానికులను కూర్చోబెట్టుకొని అక్కడ నాయకులు అనుకుంటా నాకు తెలిసి వాళ్ళు ఎవరో బయట వ్యక్తులతో కూర్చొని మరీ దావతులు చేసుకుంటారు అంటే పోలీస్ స్టేషన్లో ఏం కథ నడుస్తుందో చూడుర్రు ఒకసారి.